నేను మొత్తం అంతా చూపించలేదండి. అన్నము వండడం దగ్గర నుంచి ఇది అందరికీ తెలిసిన ప్రాసెస్సే కదా. ముందుగా అన్నం వండేసేసి ఇలా చల్లారి పెట్టేసుకున్నాను బేసిన్లో.
నేను ఇవాళ ఒక మంచి పులిహార చూపిస్తున్నాను. నువ్వుల పొడి వేసిన పులిహార. ముందుగా అన్నం వండేసి పెట్టుకున్నాను, నూనె పెట్టుకున్నాను,
శనగపప్పు మినపప్పు కూడా తీసి పెట్టుకున్నాను.
శనగపప్పు మినపప్పు కూడా వేసేసాను.
అవి పల్లీలు ఈ రంగులో ఉన్నాయేంటి అని అనుకోకండి, ఇవి ఎర్ర ఎర్ర రంగువి, ఆర్గానిక్గా పండించిన పల్లీలు అన్నమాట. మా అమ్మాయి గారు వాళ్ళ పొలంలో పండించినవి. చాలా మంచి సీడ్ అన్నమాట. అందుకోసం ఆ రంగులో ఉన్నాయి. మంచి టేస్ట్ ఉన్నాయండి పల్లీలు, చాలా బాగున్నాయి.
ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి.
సాధారణంగా పులిహోర అందరూ చేస్తారు. అయితే ఏంటంటే ఈ విధంగా ఎంతమంది చేస్తారో నాకైతే తెలియదు. చాలా టేస్టీగా ఉంటుందండి, అద్భుతమైన రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో ఆ తర్వాత మీరు అసలు వదిలిపెట్టారనమాట. అలాగే సాయంత్రం అయినా కూడా పప్పులు మెత్తబడకుండా ఉండాలి అంటే నేను ముందు పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేయించి తీసి వేసేస్తాను. అలా చేసామనుకోండి కరకరలాడుతూ సాయంత్రం దాకా చాలా బాగుంటాయి.
నేను ఇవి విడిగా వేస్తాను, క్రంచీగా ఉండడం కోసం. పల్లీలు, శనగపప్పు, మినపప్పు విడిగా వేస్తాను. ఇది చింతపండు ఇందులో వేసి ఉడకపెడతాను. ఉప్పు, చింతపండు, కొంచెం బెల్లము వేసి ఉడకపెడతాను. అప్పుడు ఇవి అన్నీ తినేసేయచ్చు, ఒక్కటి కూడా పడేయకూడదు, పడేయక్కర్లేదు. కొంచెం పంచదార లేదా బెల్లం, రుచికి సరిపడా ఉప్పు. ఇలా అన్నీ వేయడం వల్ల ఈ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలకి కూడా చక్కగా ఉప్పు, పులుపు, కారం అన్నీ అంటి అన్నంతో పాటు తినేయచ్చు అన్నమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వుల పొడి వేయించి పొడి కొట్టాను ఇందులో కలపడానికి.
యాక్చువల్గా పులిహార వీడియో తీద్దామన్న ఉద్దేశం లేదండి, వండుకుంటూ వెళ్ళిపోతున్నాను. సడన్గా గుర్తొచ్చింది, మీకు చూపిస్తే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో చేసి చూపించాను అనమాట.
చూసారా, దగ్గర పడిపోయింది. ఇది అందులో వేసి కలపడమే.
మధ్యలో గుర్తొచ్చి చేశాను. అది ఫ్రెండ్స్, చాలామంది పల్లీలు శనగపప్పు కూడా చింతపండు రసంలో ఉడకపెట్టేస్తారు. దానివల్ల ఏంటంటే పప్పులు మెత్తగా ఉంటాయండి సాయంత్రం దాకాను. నాకు అది నచ్చదనమాట. నాకు కరకరలాడుతూ ఉంటే ఇష్టం అన్నమాట. అందుకని సాయంత్రం దాకా ఇలా కరకరలాడుతూ ఉండాలంటే నేను ఇలాగే చేస్తాను.
ఇందులో కలపడానికి వీలుగా లేదని పళ్ళెంలోకి మార్చుకున్నానండి. చూసారా, కలిపేశాను. ఇంకా నువ్వుల పొడి వేసి కలిపితే సరిపోతుంది, అయిపోయినట్టే. వేడిగా ఉంది కదండి. నువ్వుల పొడి కానీ ఆవ పెట్టి కానీ చేయాలంటే చల్లారిన తర్వాతే వేయాలి, లేకపోతే చేదు వస్తుంది. కాసేపు చల్లారిన తర్వాత మనం కలుపుకుందాం నువ్వుల పొడి. నువ్వుల పొడి వేసాను, పైన కలుపుదాము.
పులిహార అనేది ఆల్ టైమ్ ఫేవరెట్ అండి అందరికీ కూడా. ఇంట్లో ఎవరింట్లో వాళ్ళ పద్ధతుల ప్రకారం చేసినప్పుడు ఆ ఫ్యామిలీకి బాగా నచ్చుతుంది. కానీ నేను చేసే ఈ పులిహార మా ఫ్రెండ్స్కి, మా చుట్టాలకి అందరికీ నచ్చుతుందండి.
కలిపేసి చూపిస్తాను.
అంత బాగుంటుంది, నేను గ్యారంటీ ఇస్తున్నాను ఈ మాట.
సూపర్ ఉందమ్మమ్మ, సూపర్ ఉందమ్మమ్మ, చాలా బాగుంది.
ఇంకా బాగుందా? బాగుందా? Thank you.
గురువారం కదండి, టేస్ట్ చూడ్డానికి లేదు, అందుకని మా మనవరాలకి టేస్ట్ చూపించాను. అసలు దాని ఇష్టం ప్రకారమే చేశాను. పక్కన మంత్రాలు వినపడుతున్నాయా? మా మనవడు బుడ్డోడు సంధ్యావందనం చేసుకుంటున్నాడు అనమాట. అవండి మంత్రాలు. చిన్న క్లిప్ పెడతాను చూడండి. దానికి నువ్వుల పొడి వేసిన పులిహార అంటే చాలా చాలా ఇష్టం. అస్తమానం అడుగుతూ ఉంటుంది. అందులో ఇంకా వచ్చినప్పుడు వదులుతుందా, వచ్చిందనమాట. సరే చేసేసాను. చేసేసి టేస్ట్ చూపించాను దానికి. గురువారం కాబట్టి నేను టేస్ట్ చూడలేదు, అందుకోసం అని చెప్పి దానికి చూపించాను. చాలా చాలా బాగుంటుందండి నువ్వుల పొడి వేసి చేసిన పులిహార, అద్భుతమైన రుచిగా ఉంటుంది. నేను ఎలా చేశానో మీరు అలా చేసి చూడండి. బాగుండకపోతే నన్ను అడగండి, ఎంత బాగుంటుందో అసలు మాటలతో చెప్పలేను. ఇది ఫ్రెండ్, మీకు నచ్చిందా ఈ వీడియో? నా కంటెంట్ ఉందనిపించిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసేటట్టయితే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. అది నొక్కితే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి.
ప్లీజ్ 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 తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అలాగే కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you. ఇందాక మంత్రాలు వినపడ్డాయి కదండి. ఇదిగోండి వీడే బుడంకాయ కడమ మనవాడు. 15 రోజులు అయిందండి ఒడుగయ్యి వీడికి. సంధ్యావందనం చేసుకుంటున్నాడు స్నానం చేసి వచ్చి. చూసారా?